అందులో ఈర్లు కూడా శాకాహారమే. ఇంట్లో పాలు పొంగించుకోవటం, చీరలు తెచ్చుకోవటం, పెట్టుకుంటాను. అదేదో వెనకటి తిరగచ్చు బిందె తిరుగు, దాని మీద పేరంటాలు పెడితే బిందె తిరుగుద్దా తిరగదన్నారు. అది రాని అని తిరిగింది బదరన. మరి ఎల్లమ్మ కూడా అట్లనే పెడుతున్నా. మొత్తం శాకాహారం మళ్ళీ మీ ధ్యానం చేసిన కాంచి ఇప్పుడు మంచిగా హాయిగా ఆరోగ్యంగా ఉంది. ఏ పని అయినా మనం అనుకున్న పనులు మంచిగా జరుగుతున్నాయి. ఆటంకం ఏం లేదు. కానీ ఇంకా మా కుటుంబంలో ఇంకా ఇద్దరు మా వాళ్ళు మారితే ఇక మా పెద్ద ఆయన మా పెద్ద కోడలు మా మంచిగానే ఉంటాం. అట్లా మా అమ్మాయిలు కూడా మారుతారు.
మారతారు వాళ్ళు కూడా.
బాగానే ఉంది. ధ్యానం వల్ల అయితే బాగానే ఉంది, పర్వాలేదు, మంచిగా అనిపించింది. ఇక నేను బండి ఎక్కితే ఇక ఏం లేదు, నేను ఇక ఒకటే అనుకుంటా పోతా పత్రిజీ గారిని. పత్రిజీ జ్ఞానం రామ జ్ఞానం, పత్రిజీ జ్ఞానం మరొకరు నన్ను చిన్న బండి భద్ర నడపాలి రెండన్న పెద్దన్న అనుకుంటే వెళ్ళిపోతామే. పత్రిజీ గారు తలుచుకోవటం. జై జయ పత్రిజీ, జై భో పత్రిజీ.
మీరు ధ్యానంలోకి వచ్చి ఎన్ని సంవత్సరాలు అయింది?
మేము ధ్యానంలోకి వచ్చి ఇప్పుడు 7 సంవత్సరాలు అయింది.
సరే, శాకాహారం తీసుకోబట్టే
శాకాహారం కూడా అంతే. ధ్యానంలోకి రావటం అంతకుముందే మనం ఆంజనేయ స్వామి భక్తులు మాలేయటం, ఆంజనేయ స్వామి భక్తుడిని.
ఇప్పుడు ధ్యానం గురించి కానీ శాకాహారం గురించి కానీ ఇప్పుడు ఎంతమందికి పరిచయం చేశారు?
మేము దాదాపు ఊళ్ళో మొత్తం ఒక 100 మంది దాకా పరిచయం చేశాం. అందులో ఒక 5గురు మారారు,
మీ వల్ల ఎంతమంది మారారు?
5గురే మారారు.
ఓకే, ముందు ముందు కూడా ఇదే విధంగా కొనసాగించండి.
కొనసాగిస్తూనే ఉన్నాం. ఇప్పుడు జ్ఞానం ఎక్కడుంటే అక్కడికి వెళ్తూనే ఉన్నాం.
Okay, thank you.
మా చుట్టాలకు కూడా చెప్తాను, అందరిని మారమని చెప్తూనే ఉన్నాం, చేపిస్తూనే ఉన్నాం. మేము రోజు 2 గంటలు ధ్యానం చేస్తూనే ఉన్నాం, సాయంత్రం ఉదయం.
Okay,
మా వాళ్ళు కూడా చేస్తారు. మా వాళ్ళు ఇప్పుడు 30 సంవత్సరాలు శాకాహారి మారింది.
okay, thank you.